హాయ్ హలో, నేను మీ సురేష్ కాటూరి. Welcome to Katuri I A S Academy. So ఈరోజు మనం ప్రత్యేకించి యూపీఎస్సి ప్రిపరేషన్ మనం కనుక చూస్తే ఇందులో జర్నీ ఎలా ఉంటుంది, ఎన్ని స్టేజెస్లో ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలా, ఈ అసలు పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈరోజు మీకు అందజేస్తాను. ప్రత్యేకించి ఇది మూడు స్టేజెస్లో ఉంటుంది. మొట్టమొదటిది వచ్చేసి ప్రిలిమ్స్, రెండోది మెయిన్స్, మూడోది ఇంటర్వ్యూ. సో ప్రిలిమ్స్ విషయానికి వస్తే మనం యూపీఎస్సి ప్రిలిమ్స్ సిలబస్ మనం చూస్తే first general studies paper one ఉంటుంది. So it is considered for merit. General studies paper one merit. So hundred questions ఉంటాయి. Each question carries two marks, two hundred marks. Okay, రెండు గంటల వ్యవధిలో ఫినిష్ చేయాలి. ఇది మార్నింగ్ సెషన్ ఉంటుంది. ఏ ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి paper two, general studies two, దీన్ని సీసాట్ అంటాము, civil service aptitude test. So ఇది క్వాలిఫైయింగ్, ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి, రెండు వందల మార్క్స్. సో దీంట్లో అరవై ఆరు మార్క్స్ రావాలి క్వాలిఫై అవ్వాలంటే, థర్టీ త్రీ పర్సెంట్. ఎవరైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ ఎవరైనా సరే అందరికీ అరవై ఆరు మార్కులు రావాలి. ఇది క్వాలిఫై అయితేనే ఈ పేపర్ని కన్సిడర్ చేస్తారు. సో ఇది ప్రిలిమ్ స్టేజ్. నెక్స్ట్ మనం మెయిన్ స్టేజ్. మెయిన్ స్టేజ్ చూస్తే ప్రిలిమ్ స్టేజ్లో రెండు పేపర్స్ ఉన్నాయని మనకు చూసాము. So G S paper one, G S paper two వచ్చేసి CSAT, civil service aptitude test. అలాగే మెయిన్స్ మనం చూస్తే టోటల్గా మనకి సెవెన్ పేపర్స్ ఉంటాయి, రెండు క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటాయి. సో పేపర్ ఏ వచ్చేసి లాంగ్వేజెస్, ఇండియన్ స్టేట్స్, తెలుగు తీసుకోవచ్చు, తెలుగు రాష్ట్రాల వాళ్ళు, ఎవరి రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు తీసుకోవచ్చు. Paper A three hundred marks ఉంటుంది, క్వాలిఫై అవ్వాలా. పేపర్ బి వచ్చేసి ఇంగ్లీష్, సో ఇంగ్లీష్ కూడా క్వాలిఫై అవ్వాలా. ఈ రెండు క్వాలిఫై అయితేనే ఈ రిమైనింగ్ ఏడు క్వశ్చన్ ఏడు పేపర్స్ ఏదైతే ఉన్నాయో అవి కన్సిడర్ చేస్తారు. సో పేపర్ వన్ వచ్చేసి essay paper, paper two general studies one, general studies two, paper four general studies three, general studies four. So ఈ ఐదు పేపర్లు వచ్చేసి మనకి ఒక్కొక్క పేపరు రెండు వందల యాభై మార్క్స్ ఉంటుంది, టైం వచ్చేసి త్రీ అవర్స్. సో అలాగే పేపర్ సిక్స్, పేపర్ సెవెన్ వచ్చేసి ఆప్షనల్ సబ్జెక్ట్స్. ఆప్షనల్ అంటే ఎగ్జాంపుల్ సోషియాలజీ వాళ్ళకి సోషియాలజీ రెండు పేపర్లు ఉంటాయి, పేపర్ వన్, పేపర్ టూ, రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు వందల మార్కులు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అయితే పేపర్ వన్, పేపర్ టూ ఐదు వందల మార్కులు ఉంటాయి, రెండు వందల యాభై రెండు వందల యాభై. అలాగే ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటే సివిల్ ఇంజనీరింగ్ అని, లా స్టూడెంట్స్ ఉంటే లా కూడా పేపర్ వన్, పేపర్ టూ అలా ఉంటుంది. ఇది మెయిన్స్. నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. So prelims, mains, interview. So next మనం చూస్తే ఈ యూపీఎస్సి మెయిన్స్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే చూడండి. Paper A compulsory Indian language, qualifying nature, three hours three hundred marks.
సో అలాగే పేపర్ బి ఇంగ్లీష్ ఉంటుంది, ఇది కూడా qualifying nature, three hours three hundred marks. So ఈ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే, ఇవి మనకి ర్యాంక్లో కన్సిడర్ అవ్వవు. సో ఏ కన్సిడర్ అయితే అంటే paper one, paper two, paper three, paper four, paper five. ఈ paper six seven optional subjects. So paper one వచ్చేసి ఎస్ఏ పేపర్, దీనికి మెరిట్ ర్యాంకింగ్ నేచర్ ఉంటుంది. సో త్రీ అవర్స్లో రెండు వందల యాభై మార్కులకు ఉంటుంది. అలాగే ఫోర్ జనరల్ స్టడీస్ ఉంటాయి, general studies one two three four. ఈ జనరల్ స్టడీస్ పేపర్ ఫోర్ కూడా త్రీ అవర్స్ ఉంటుంది, ఈచ్ రెండు వందల యాభై మార్కులు. ఆప్షనల్ పేపర్స్ వచ్చేసి పేపర్ వన్, పేపర్ టూ ఉంటుంది, త్రీ అవర్స్ రెండు వందల యాభై మార్క్స్లు. సో టోటల్ మనకి మెయిన్స్ వచ్చేసి పదిహేడు వందల యాభై మార్కులకు ఉంటుంది, ఇంటర్వ్యూ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు మార్కులు. సో ఓవరాల్గా రెండు వంద రెండు వేల ఇరవై ఐదు మార్కులు రావాలి. సో అంటే రెండు వేల ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది, అందులో మనకి మెరిట్ రావాలి. సో గ్రాండ్ టోటల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు. సో ఎలా ఉంటుంది, సబ్జెక్ట్స్ ఏమేమి ఉంటాయి మరి మెయిన్స్లో అని మనం చూస్తే compulsory papers, optional subjects. Compulsory papers ఏంటి? జనరల్ స్టడీస్ ఫోర్ పేపర్స్ ఉంటాయని మనం ఇప్పుడే చూసాము, రెండు వందల యాభై మార్క్స్ ఈచ్. ఎస్ఏ రెండు వందల యాభై marks, any language as medium. అలాగే ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ మూడు వందల మార్కులు, ఇండియన్ ఇండియన్ లాంగ్వేజెస్ వచ్చేసి మూడు వందల మార్కులు క్వాలిఫైయింగ్. అలాగే సోషల్ సైన్స్ వాళ్ళు అయితే ఆప్షనల్ సబ్జెక్ట్ ఉంది కదా రెండు, paper six, paper seven. Social science వాళ్ళు అయితే economics, geography, Indian history, philosophy, political science, psychology, public administration, sociology, law. So ఈ ఈ సబ్జెక్టులన్నీ కూడా ఆప్షనల్ తీసుకోవచ్చు సోషల్ సైన్స్ వాళ్ళు. అదే ఇంజనీరింగ్ వాళ్ళు అయితే civil engineering, electrical engineering, mechanical engineering, ఈ మూడు ఇంజనీరింగ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వాళ్ళకి లేదు. అలాగే మెడికల్ వాళ్ళు వచ్చేసి మెడికల్ సైన్స్ వాళ్ళు కూడా ఆప్షనల్గా తీసుకునే అవకాశాన్ని యూపీఎస్సీ ఇచ్చింది. అలాగే సైన్స్ వాళ్ళు మనం చూస్తే agriculture, botany, chemistry, anthropology, animal husbandry and veterinary science, mathematics, statistics, physics, zoology, anthropology, geology. So అలాగే కామర్స్ అండ్ మేనేజ్మెంట్ వాళ్ళు కనుక ఎంబీఏ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కామర్స్ అండ్ అకౌంటెన్సీ తీసుకోవచ్చు, సిఏ వాళ్ళు కూడా. అలాగే లాంగ్వేజెస్ ఏమేమి తీసుకోవాలో మనం చూస్తే అస్సామీస్, బెంగాలీ, బోడో, డోగ్రి, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళం, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒరియా, ఇంగ్లీష్, పంజాబీ, సాంస్క్రిట్, సంతాలి, సింధీ, తమిళ్, తెలుగు, ఉర్దూ. సో ఇది ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో యూపీఎస్సీ ఇచ్చిన క్రైటీరియాలో ఈ ఆప్షనల్ సబ్జెక్ట్ని ఎంచుకోవచ్చు. Paper paper six, paper seven ఐదు వందల మార్కులకి. ఇది టోటల్గా prelims, mains, interview at the same time ఏ ఏ సబ్జెక్టులు తీసుకోవాలనేది సమగ్ర వివరణ.